శ్రీ శోభనాచల వ్యాఘ్ర నరసింహస్వామి దేవాలయం, ఆగిరిపల్లి. ఈ ఆలయం విజయవాడ నుండి నూజివీడుకు వెళ్ళే మార్గంలో విజయవాడ నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఆగిరిపల్లి అనే గ్రామంలో ఉన్నది. ఇక్కడ ఉన్న కొండను శోభనాచలం అంటారు. ఇక్కడ కొలువైన శ్రీ శోభనాచల వ్యాఘ్ర నరసింహస్వామి స్వయంభువు. ఈయన అత్యంత మహిమగల స్వామి. ఈ ఆగిరిపల్లి దక్షిణ సింహాచలం అని ప్రసిద్ధి పొందినది. కిరి అనే మాటకు వరాహ అనే అర్థం ఉంది కనుక ఈ ప్రాంతానికి ఆకిరిపల్లి అనే పేరు వచ్చినట్టు చెబుతారు. రాను రాను ఇది ఆగిరిపల్లిగా మార్పు చెందింది. తమిళ ఆళ్వార్లు కూడా ఇక్కడ కొలువుతీరి ఉన్నారు. ఆలయంలో నమ్మాళ్వార్ అధ్యయనోత్సవం ప్రతి ఏటా జరుగుతుంది. పూర్వం శుభరథుడనే రాజు ఇక్కడ శివకేశవుల కోసం గొప్ప తపస్సు చేసి వారిని ఈ కొండపైన తనకు దర్శనమివ్వాలని కోరాడు. భక్తుని కోరిక మేరకు శివుడు శ్రీ మహావిష్ణువు కొండపైన వెలవగా శుభరథుడి పేర ఈ కొండకు శోభనాద్రిగా పిలువబడింది. శోభనాద్రికి పశ్చిమ దిశగా మహిమగల వరాహతీర్థం ఉంది. ఈ గ్రామంనకు రెండు లక్ష్మీ నరసింహ ఆలయాలు కలవు. అందులో ఒకటి పర్వతం పైనున్న గృహ యందు, మరొకటి పర్వత పాదభాగమునందు కలదు. గృహ యందున్న నరసింహుడు స్వయంభువుడు. ఆ కొండపైకి వెళ్ళేందుకు అత్యంత అరుదుగా కనిపించే పొడవాటి వెడల్పైన 750 మెట్ల కొండపైనున్న మూల విరాట్టు వరకు ఉంటాయి. రాను రాను వారికి ఆ కొండ ఎక్కడం కష్టమనిపించి భక్తులందరూ స్వామివారిని కిందకి దిగిరమ్మని ప్రార్థించారు. భక్తుల ప్రార్థనలను ఆలకించిన శ్రీ లక్ష్మీ నరసింహుడు అక్కడి నుండి పర్వత పాదభాగానికి వచ్చి పూజలందుకొనుచున్నాడని తెలియచేయుచున్నది. ఇది 500 సంవత్సరాల క్రితం జరిగినదని స్థానిక పెద్దలు చెప్తే కథ. ఇక్కడ అర్చక స్వాములు ప్రతిరోజు ఉదయము సాయంత్రము 750 మెట్లు ఎక్కి పూజ నివేదనలు చేసి వస్తారు. ప్రతిరోజు స్వామివారి నివేదనలో వ్యంజనంగా ఎండుమిరపకాయలు, తిరగమోతతో వేసిన చింతపండు, బండపచ్చడి తప్పనిసరిగా పెడతారు.
గృహయందున్న ఆలయంతో పాటు పర్వత పాదభాగమున ఏర్పడిన ఆలయము కూడా ఎంతో గొప్ప ప్రజాదరణ పొందినది. క్రమంగా ఈ ఆగిరిపల్లి క్రీస్తు శకం 1802లో నూజివీడు వెలమ జమీందారుల పాలనలో ఈ ఆలయమునకు వందల కొలది ఎకరాల భూమిని దానమిచ్చి ఆదరించారు. పర్వత పాదభాగమందున్న ఈ ఆలయము దక్షిణాముఖగా ఉన్నది. గర్భాలయము, అంతరాలయము, మండపము అని మూడు భాగాలుగా ఉన్నది. గర్భాలయంలో శ్రీ వేగర లక్ష్మీ నరసింహుడు, అంతరాలయంలో కుడివైపున రాజ్యలక్ష్మి అమ్మవారు, ఎడమవైపున యోగానంద ఆంజనేయ స్వామి వారు, ఆ తర్వాత పవలింపు సేవ. మందిరం మండపంలో వేణుగోపాలస్వామి, వరదరాజస్వామి, సీతారామచంద్రమూర్తి, లక్ష్మీ నరసింహస్వామి మొదలగు దేవతామూర్తులను దర్శించుకోవచ్చును. ప్రతిరోజు కొండ మీద ఉన్న ఆలయంలో ప్రత్యేకంగా అమరిక చేసిన గూట్లో దీపాన్ని పెట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ జ్యోతి విజయవాడ వరకు కనిపించేదని చెబుతూ ఉంటారు. కుజదోషం ఉన్నవారు, వివాహం ఆలస్యం అవుతున్నవారు ఈ స్వామివారికి కళ్యాణం చేయిస్తే వారికి వివాహం కాగలదని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ పవిత్ర ఆలయం నందు రోజువారీ పూజలతో పాటు అర్చనలు, ప్రత్యేక పూజలు, ఉగాది, వినాయక చవితి, దసరా, కార్తీక మాస, ధనుర్మాస పూజలు, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి తెప్పోత్సవము, కళ్యాణోత్సవములు మహావైభవంగా జరుగును. పర్వదినాల్లో భక్తులు ఈ ఆలయాన్ని అధిక సంఖ్యలో దర్శించుకుందురు.